హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన వర్క్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం వర్క్కి ఇచ్చేటప్పుడే ఫ్రంట్ పార్ట్లో మీకు క్రాస్ కట్ట, స్ట్రైట్ కట్ట చెప్పాలి. ఇక్కడ నేనైతే క్రాస్ కట్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. వర్క్ అయితే ఇలా ఉంది. క్రింది వైపున బ్యాక్ పార్ట్, అటు సైడ్ క్రింది వైపున హ్యాండ్స్ ఉంది. మధ్యలో క్రాస్ కట్తో ఫ్రంట్ పార్ట్ని అయితే డిజైన్ చేశారనమాట. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉంది, నెక్ వెడల్పు ఎంత ఉంది, ఇవన్నీ చూసుకోవాలి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చేసి నెక్ డీప్, నెక్ వెడల్పు అనేది ఫిక్స్ అయిపోయి ఉంటాయి కొన్ని వర్క్స్కి. ఇలా నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువ ఉందనుకోండి, మనం స్టిచ్చింగ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను తొమ్మిది ఇంచెస్ చెప్పాను. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి ఐదు ఇంచెస్ రావాలి. కొంచెం వెడల్పు ఉన్న ఇబ్బంది లేదు. క్రింది వైపున బ్రాడ్ వస్తుంది, పై వైపున మనం చిన్నగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ నెక్ మాత్రం ఎక్కువ డీప్ ఉంటుంది, ఇది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మనం కావాలంటే పైన కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి వర్క్ని అయితే ఇలా డిజైన్ చేయించాను. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు కావాలన్నాను. సేమ్ అలాగే ఈ వర్క్కి అయితే డిజైన్ చేశారు. నెక్స్ట్ హ్యాండ్స్కి బార్డర్ ఉంది కదా, బార్డర్ని వదిలేసి పైన డిజైన్ వేయమన్నాను. సేమ్ అలాగే డిజైన్ చేశారు. ఇక్కడ నాకు హ్యాండ్ పొడవు తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు వర్క్ వేయమన్నాను. సేమ్ అలాగే వర్క్ అయితే డిజైన్ చేశారు. ఒకవేళ మీకు షార్ట్ హ్యాండ్స్ కావాలనుకోండి, బార్డర్ మీదైనా వర్క్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇవన్నీ ముందే చెప్పాలి, అప్పుడే మన ఇష్టానికి తగినట్టుగా డిజైన్ చేస్తారు. కరెక్ట్గా ఇక్కడ హ్యాండ్ వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా సెంటర్లోకి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని క్రాస్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలు క్రాస్ కట్ బ్లౌజే, కానీ ఇక్కడ నెక్స్ని కట్ చేయకూడదనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్తో నెక్స్ రెడీగా వర్క్ చేశారు కాబట్టి నెక్స్ దగ్గర మాత్రం కట్ చేయకపోతే సేమ్ మామూలుగా మనం ఎలా అయితే బ్లౌజ్ని కట్ చేస్తామో అదే ప్రొసీజర్, నెక్స్ట్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. ఇక్కడ వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాము. అందువల్ల బ్యాక్ పార్ట్ క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా ఎల్ స్కేల్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తున్నాను. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు.
నెక్స్ట్ ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు. ఫస్ట్ అయితే ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో అప్పర్ చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు. అప్పర్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని నాలుగు ఫోల్డింగ్స్ మీద టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. అంటే నాలుగో భాగం తీసుకోవాలి కాబట్టి ఇక్కడ వచ్చిన అప్పర్ చెస్ట్ లూజ్ మెజర్మెంట్కి నాలుగో భాగం తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ముప్పై మూడు ఇంచెస్ ఉంది. ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకుంటే కరెక్ట్గా నాకు ఎనిమిది పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా అయితే తీసుకున్నానో సేమ్ అదే మార్కింగ్ అయితే వేస్తున్నాను. కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం లూజింగ్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కలుపుకోవాలి. ఎనిమిది పావు ఇంచెస్కి హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకున్నాము అంటే ఎనిమిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచెస్ కాబట్టి నాలుగో భాగం ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. చూసారా, ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ కొంచెం ఎక్కువ ఉంది. చూసారా, కొంచెం లైన్స్ అనేది క్రాస్గా వచ్చాయి కదా. నడుము లూజ్ ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు. నడుము లూజ్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇచ్చామనుకోండి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మన మెథడ్లో ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా ఐదున్నర ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ తీసుకోవచ్చు, లేదా ఐదు పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ అనేది ఎక్కువ బ్రాడ్ లేదనమాట. అలాగే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి రెండున్నర లేదా రెండు పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. నెక్ మాత్రం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో వర్క్ వేస్తున్నారు కదా, వర్క్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర లేదా తొమ్మిది పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి లైన్ని డ్రా చేసుకొని ఈ లైన్స్ నేను డ్రా చేశాను కదా, ఆ లైన్స్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి చంక రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది.
పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే చూసారా, armhole కర్వ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి అంటే టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకొని డాట్ హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసామనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర పైకి ఎత్తినట్టుగా ఉండదన్నమాట. మీకు కావాలి అంటేనే ఇలా కట్ చేయండి, లేదు ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ హైట్ తగ్గిపోతుంది అనిపిస్తే మీరు కట్ చేయకండి. నేనైతే కట్ చేస్తాను. ఇక్కడ నెక్ వెడల్పు రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది లేదా తొమ్మిది పావు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్నైతే అస్సలు కట్ చేయకూడదు, ఆల్రెడీ నెక్ డిజైన్ చేస్తున్నారు కాబట్టి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకున్నారనుకోండి, మనం ఫాస్ట్గా అలవాటులో నెక్ కట్ చేస్తాము. అందువల్ల ఇలా ఇంటూ మార్క్ చేసామంటే ఈజీగా నెక్ని కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర మాత్రం మీ ఇష్టం, క్రాస్గా కట్ చేయాలి అంటే చేయండి, లేదు బ్లౌజ్ పొడవు తగ్గిపోతుంది అనిపిస్తే కట్ చేయకండి. ఇలా కట్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. ఇలా టక్స్ ఇచ్చారనుకోండి, స్టిచ్చింగ్లో మనకి ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా నెక్ ఎక్కడికుంది, షోల్డర్ ఎక్కడికుంది, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట ఈ టక్స్ వలన. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. మధ్యలో మిగిలిన క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో ఏవైనా క్లాత్ తగ్గినా కూడా జాయింట్స్ వేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని నాలుగు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోండి. అప్పుడు నాలుగు లేయర్స్కి క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఈ చిన్న పీసెస్ని కూడా పడేయకూడదు, మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ పీస్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. క్రింది వైపున తిప్పి స్టిచ్ వేయడం కోసం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. టోటల్గా పదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా ఇలా కలుపుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. ఇక్కడ కూడా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండున్నర ఇంచెస్ ఉంది. పదకొండున్నర ఇంచెస్లో సగాటికి తీసుకోవాలి. కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point ఎనిమిది ఇంచెస్ కదా, ఇక్కడ ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి తగ్గించడం వలన ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. హ్యాండ్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే గుణం ఉంటుంది, అందువల్ల ఇక్కడ పావు ఇంచి తగ్గించేసేయాలన్నమాట. ఇలా క్రింది వైపు నుంచి అలాగే పై వైపు నుంచి ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కస్టమర్కి హ్యాండ్ బాగా సన్నగా ఉంటుంది, అందువల్ల ఫ్యాట్ అనేది ఉండదన్నమాట బైసెప్ దగ్గర. కాబట్టి కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి, అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు హ్యాండ్ని కట్ చేశారనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేశారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. నెక్స్ట్ హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. అప్పుడే ఫ్రంట్ సైడ్ అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా కర్వు షేప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా లోతుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ఇక్కడ టక్స్ ఇచ్చారు అంటే లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట మనకి స్టిచ్చింగ్లో. చూసారా, లోతు అనేది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. క్రాస్ ఖచ్చితంగా ఉండాలి. క్రాస్ ఇవ్వలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. crosscutblouse కాబట్టి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర armhole కరువు దగ్గర ఈ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకొని మధ్యలో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం క్రాస్ కట్ బ్లౌజ్ని మార్కింగ్ చేస్తున్నాము. మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్లో నెక్ వెడల్పు రెండు ఇంచెస్ కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి.
స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి నెక్ డీప్ అయితే రెడీ అవుతుంది. చూసారా, రెండు వైపులా ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ కూడా నెక్ని అసలు డ్రా చేయకూడదు, కట్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఎంత ఉంది, అపెక్స్ పాయింట్ ఎంత ఉందో నోట్ చేసుకోవాలి. కస్టమర్కి అపెక్స్ పాయింట్ పదిన్నర ఇంచెస్, చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది. బస్ట్ తక్కువ కాబట్టి అపెక్స్ పాయింట్కి చెస్ట్ క్రింద మెజర్మెంట్కి చూసారా తక్కువ గ్యాప్ ఉంది కదా. ఇలా తక్కువ గ్యాప్ ఉంది అంటే చెస్ట్ తక్కువ అని అర్థం. ఓకేనా? కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు వచ్చేసి నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ సరిపోతుంది. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ని స్టార్టింగ్ నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు వైపులా ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి లేదా ఒక ఇంచ్ అయినా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. సైడ్ జాయింట్ వైపు ఇలా చెక్ చేసుకోండి, మనకి నడుం లూజ్ కరెక్ట్గా ఉందా లేదా ఈ విధంగా చూసుకోవాలి. నడుం లూజ్ మనకి ఎనిమిది ఇంచెస్ కదా, మధ్యలో డాట్స్ కోసం క్లాత్ని వదిలేసి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అంటే మధ్యలో డాట్స్ కోసం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని వదిలేయాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అలాగే ఇక్కడ అపెక్స్ పాయింట్ని ఇలా నోట్ చేసుకోవాలి. చూసారా, చెస్ట్ తక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ హైట్ కూడా తగ్గుతుందన్నమాట. ఇక్కడ నడుం లూజ్ని మార్క్ చేశాక క్రింది వైపున ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో కూడా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. అప్పుడు హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ డాట్స్ దగ్గర నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ని వదిలేసి ఫ్రంట్ సైడ్ నుంచి డాట్స్ని వదిలేసి నడుం లూజ్ ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మాత్రం క్లాత్ని అస్సలు కట్ చేయొద్దు. మీరు కట్ చేశారు అంటే మనకు ఆల్రెడీ నెక్ డిజైన్ చేస్తున్నారు కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి చెస్ట్ తక్కువ కాబట్టి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే కప్పు హైట్ అనమాట. కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది.
రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా నోట్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో డాట్ కోసం రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ వరకు రెండో డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మూడు డాట్స్ని మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఆల్రెడీ నేను ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడే క్రింది వైపున రెండు ఇంచెస్కి ఖర్చునిచ్చాను కదా, అంటే రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ వచ్చిన గ్యాప్ని నోట్ చేసుకోవాలి. అలాగే ఈ సైజ్ బ్లౌజ్కి shapebelt పదిన్నర ఇంచెస్ అయితే పొడవు తీసుకోవాలి. నాకు ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది, నాలుగు ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఇచ్చాను. రెండో ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మూడవ ప్లేస్లో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా మార్క్ చేసుకోవాలి. మీకు shapebelt మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వస్తుంది అనిపిస్తే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా shapebelt పెద్దదిగా వస్తుంది. ఇలా పెద్దదిగా వచ్చింది అని అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా కట్ చేసేయండి. అప్పుడు shapebelt అనేది పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని ఇలా కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాక నెక్స్ట్ ఇక్కడ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని వర్క్ రెండు వైపులా సమానంగా వస్తుందా, ఇటువైపు వర్క్ ఎలా ఉందో రెండో వైపు కూడా వర్క్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ని కట్ చేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందా అనేది చూసుకోవాలి. నాకు హ్యాండ్స్కి క్లాత్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. సపోజ్ మీ క్లాత్ తక్కువగా ఉందనుకోండి, ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేశాకే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ బాగా ఏడు ఏడు పావు ఇంచెస్ వరకు ఉంది, పైన వర్క్ కట్ అయినా పర్వాలేదు, నెక్ డీప్ కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి రావాలి. ఆ విధంగా ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. మీకు క్లాత్ సరిగా లేదు, తక్కువగా ఉంది అనిపిస్తే ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాకూడదు. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వచ్చినా ఇబ్బంది లేదనమాట. మనం జాయింట్స్ వేసుకున్నా బయటికి కనిపించదు. ఇలాంటి వర్క్ బ్లౌజెస్కి హ్యాండ్స్కి ఖర్చులోకి జాయింట్స్ వచ్చేలా, ఒకవేళ బ్యాక్ పార్ట్కి జాయింట్ వచ్చినా కూడా ఖర్చులోకి వచ్చేలా మాత్రమే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కొన్నిసార్లు జాయింట్స్ వస్తుంది, అందువల్ల హ్యాండ్స్ని బ్యాక్ పార్ట్ని కట్ చేశాకే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్ని కరెక్ట్గా సెంటర్లోకి మార్క్ చేసుకొని హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా సెంటర్కి ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలన్నమాట.
ఇలా కట్ చేశారు అంటే ఒక్క జాయింట్ కూడా రాదు. నాకైతే క్లాత్ కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా నీట్గా ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. మిగిలిన క్లాత్ని అస్సలు వేస్ట్ చేయకూడదు. మనకు ఒకవేళ జాయింట్స్ కావాలన్నా లేదు షేప్ బెల్ట్కి ఒక లేయర్ ఎక్స్ట్రా తీసుకునైనా shapebelt స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ నెక్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. వర్క్ అస్సలు కట్ అవ్వకూడదు. ఇలా వర్క్ కరెక్ట్గా రావాలి. అలాగే క్రింది వైపున ఈ లైన్ రాలేదు, అందువల్ల నేనైతే పైపింగ్ని స్టిచ్ వేశాను ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా. అలాగే శారీ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మ్యాచ్ అయ్యేలా హ్యాండ్ క్రింది వైపున కూడా లైన్ అయితే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఇలా డిజైన్ చేశాను. నెక్ దగ్గర వర్క్ చూసారా, కరెక్ట్గా నెక్ డీప్ అనేది ఇలా రావాలి. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా వర్క్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. వర్క్ నచ్చిందా ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇక్కడైతే స్కై బ్లూ కలర్ లేదు, కానీ నేను డిజైన్ చేశాను. ఎందుకంటే ఇక్కడ శారీలో టూ కలర్సే ఉన్నాయి. రెడ్ కలర్ ఆల్రెడీ బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా స్కై బ్లూ అయితే తీసుకున్నాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, వర్క్ ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సేమ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.